Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. మేషరాశి వారు కోటీసులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి యొక్క చిహ్నం గొర్రె. మేషరాశి వారి అధిపతుడు కుజుడు. ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా ఒక సరికొత్త టెక్నాలజీని కనిపెట్టడం లేదా నేర్చుకోవడం, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. నావికి సంబంధించినటువంటి వాహనాలు నడపడం, యుద్ధ విమానపైన సంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ కూడా వీళ్ళు నిష్ణాతులుగా ఉంటారు. ఈ రాశి వారు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులకు అనుభవించిన వారు అవుతారు. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. మరి అలాంటి గుణగణాలు ఉన్నటువంటి ఈ మేషరాశి వారు జీవితంలో కోటీశ్వరులుగా మారడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అయితే అదంతా కష్టం, అదృష్టంతోనే రావాలనుకుంటారు. ఈ విధంగా ఈ రాశి వారికి కోటీశ్వరులు అయ్యే ముందు కొన్ని కీలకమైనటువంటి సంకేతాలు వీరి చుట్టూ తిరుగుతాయి. అంటే మీరు బయటకు వెళ్తున్నా, లేకపోతే ఇంట్లో ఉన్నా, లేదంటే వ్యాపారంలో ఉన్నా, మరి ఉత్తరప్రదేశ్లో ఉన్నా ఖచ్చితంగా వీరికి ఆర్థిక సంబంధమైనటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయి. దానికి ముందు మీకు కోటీశ్వరులుగా మారేందుకు కూడా కొన్ని సంకేతాలు మీకు తెలుస్తాయి. మరి ఆ సంకేతాలు ఏంటి, ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం. సాధారణంగా కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది. అయితే ఉదయం పూట కోకిల కూసింది అంటే కనుక అది డబ్బు వచ్చేందుకు సూచన అని అర్థం. కాబట్టి మేషరాశి వారు ఇంటికి చుట్టుప్రక్కల కానీ ఇంటి ఎదురుగా కానీ ఏదైనా పరిస్థితుల్లో ఖచ్చితంగా కోకిల అరుస్తున్న, కోకిల కూత వినిపించినా ఖచ్చితంగా అది అదృష్టంగా పరిగణించవచ్చు. అయితే అదే ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత కనుక మీకు వినిపిస్తే కొంచెం నష్టం కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా సాయంత్రం వేళల్లో కూడా వినిపించిన శుభం కలుగుతుంది. మధ్యాహ్నం పూట కోకిల కూత వినిపించిన శుభం జరుగుతుంది అని ఎంతోమంది నమ్ముతూ ఉంటారు. అదే ఏదైనా ఆర్థికపరమైన పరిస్థితి మీద లేదంటే ఇంటికి సంబంధించినటువంటి పనుల మీద వెళ్ళినప్పుడు కోకిల కూసిన శబ్దం వినపడినా కూడా లాభాలు వస్తాయి. అలాగే మామిడి చెట్టు మీద కూర్చుని కోకిల కూస్తుంటే లక్ష్మీదేవి వస్తుందని ఎంతో నమ్మకంగా ఉంటారు. సడన్గా కొన్ని చీమల ఇంట్లోకి వచ్చి నోటితో బియ్యం కానీ లేదంటే ఏదైనా తినేటటువంటి తీపి పదార్థాలు కానీ మేసుకుంటూ వెళుతుంది. నల్ల చీమలు కనుక తిరిగితే అది ఎంతో శుభసూచకం. అలాగే అక్షంతలు అనేవి శుభం కలగచేస్తాయి. మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవి. కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అక్షింతల బియ్యంతోనే చేస్తారు కాబట్టి సంపదతో ముడిపెడతారు. ఇక ఇంట్లో ఎర్ర చీమలు పెరిగితే మాత్రం అప్పు పెరుగుతుంది అంటారు. ఇక బల్లి బల్లి పడితే చాలామంది అశుభ్రంగా భావిస్తూ ఉంటారు. అయితే బల్లి కొన్ని చోట్ల పడితే శుభాలు జరుగుతాయి. ముఖ్యంగా కుడి చేతి పైబడి వెంట వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే మీరు త్వరలోనే అత్యంత అద్భుతంగా కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థం. ఎందుకంటే బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు. ఇక పాము కనిపిస్తే కనుక ఇంట్లో చాలా మంది భయపడిపోతూ ఉంటారు. కానీ పామును శుభసూచకమని కొంతమంది నమ్మకం. ఇంట్లో ఎప్పుడైనా రెండు తలలో పాము కనిపిస్తే మరీ మంచిది అంటారు. చూసిన వారి ఇంటికి వెళ్ళడం కూడా శుభం కలుగుతుందని అంటారు. పాము కనిపిస్తే దానిని ఏమి చేయకుండా హాని తలపెట్టకుండా బయటికి వెళ్లేందుకు మార్గం చూపించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా తలుపు తుడుతుందని అంటుంటారు. దీంతో పాటు మేషరాశి వారు కోటీశ్వరులు అయ్యే ముందు మీ చేయి దురద పెట్టడం అంటే ముఖ్యంగా మగవారైతే మగవారికి కుడి చెయ్యి, ఆడవాళ్ళకి ఎడం చెయ్యి దురద పెడితే కనుక ఖచ్చితంగా మీకు త్వరలోనే డబ్బు సంపాదించుకునేందుకు ఎన్నో మంచి అవకాశాలు వస్తున్నాయని దీని అర్థం. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.